హలో అండి. Welcome to Telugu UPSC Guru. ఈ రోజు మనము important amendments of the Indian Constitution part 2లో ఉన్నామండి. ఆల్రెడీ పార్ట్ 1లో మనం చాలా ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ కవర్ చేసాము. ఇప్పుడు పార్ట్ 2లో ఉన్నామన్నమాట. ఇవి మీకు UPSC CSE point of వ్యూలో చాలా ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ అండి. సో లాస్ట్ వీడియోలో 42nd amendment act వరకు మనము కంప్లీట్ చేసాము. ఈ రోజు 44th amendment act చూద్దాము. సో 42nd amendment యాక్ట్ని మనం మినీ కాన్స్టిట్యూషన్ అని కూడా అంటాము. ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్లో చాలా భాగం వరకు అమెండ్మెంట్స్ చేసిన యాక్ట్ అదొకటే అన్నమాట. కాబట్టి దాన్ని మినీ కాన్స్టిట్యూషన్ అని కూడా పిలుస్తారు. అయితే ఇప్పుడు 44th amendment act ద్వారా ఏవేవైతే అమెండ్మెంట్స్ ఎర్లియర్గా చేశారో మన కాన్స్టిట్యూషన్కి, వాటిని రీవిజిట్ చేసి వాటికి చేంజెస్ చేశారనమాట. చాలా మటుకు చేసిన అమెండ్మెంట్స్కి మళ్ళీ చేంజెస్ చేశారు, రైట్? సో అందులో ఫస్ట్ వన్ చూడండి, మనము 42nd అమెండ్మెంట్లో చూసాము. ఇక్కడ 6 ఇయర్స్ చేశారు. మన స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ది అలాగే లోక్సభది టెన్యూర్ వచ్చేసి 6 ఇయర్స్ చేశారు. దాన్ని కాస్త ఇప్పుడు 5 ఇయర్స్కి చేంజ్ చేశారనమాట. తర్వాత మనకి జనరల్గా పార్లమెంట్లో సెషన్ అవ్వాలి, ఏదైనా ప్రొసీడింగ్ అవ్వాలి అంటే దానికి కోరం అనేది మ్యాండేటరీ అని ఉంటుంది. కానీ మనకి 42nd అమెండ్మెంట్లో ఆ ప్రొవిజన్ అనేది తీసేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా 44th amendment act ద్వారా దాన్ని రీఇన్స్టేట్ చేశారనమాట. అంటే 1/10 of the members of parliament or the state legislatures అనేవాళ్ళు అటెండ్ అయితేనే సెషన్స్ అనేవి ప్రొసీడ్ అవుతాయన్నమాట, రైట్? తర్వాత provided for the constitutional protection for publishing true reports of proceedings in parliament and state legislatures in newspapers. మన న్యూస్ పేపర్స్లో పార్లమెంట్లో ఇంకా స్టేట్ లెజిస్లేచర్స్లో ఏవేవైతే ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉంటాయో వాటికి సంబంధించి రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి కదా, వాటికి కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ అనేది ఇచ్చారన్నమాట, రైట్? ఆ తర్వాత ప్రెసిడెంట్కి క్యాబినెట్ ఏదైనా అడ్వైస్ ఇచ్చింది అనుకోండి, ఆయన మళ్ళీ దాన్ని రీకన్సిడరేషన్కి పంపే అవకాశం అనేది ప్రెసిడెంట్కి ఇచ్చిందన్నమాట. కానీ రీకన్సిడరేషన్ కోసం పంపిన తర్వాత మళ్ళీ క్యాబినెట్ ప్రెసిడెంట్కి రీకన్సిడర్డ్ అడ్వైస్ పాస్ చేస్తే ప్రెసిడెంట్ ఈసారి నో అనడానికి వీలు లేదు. ఓకే, వాళ్ళు ఏదైతే అడ్వైస్ ఇస్తారో దానికి కట్టుబడి ఉండాలన్నమాట ప్రెసిడెంట్. ఓకే, కానీ ఫస్ట్ గోలో ఆయన రీకన్సిడరేషన్ కోసం పంపొచ్చు. ఓకే, తర్వాత అయితే ఇక్కడ ఆర్డినెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఒక పీరియడ్లో ఈ చాలా ఎక్కువ యూజ్ చేయడం మొదలుపెట్టారండి. 1971లో 23 ఆర్డినెన్సెస్ పాస్ చేశారు. 1975లో 29 ఆర్డినెన్సెస్ పాస్ చేశారు. జనరల్గా ఆర్డినెన్స్ పాస్ చేయడం ఎప్పుడు జరుగుతుంది? ఎయిదర్ లోక్సభ సెషన్లో లేదు, డిజాల్వ్ అయిపోయి ఉంది, లేదా ఏదన్నా కూడా స్టేట్ అసెంబ్లీ అనేది సెషన్‌లో లేదు. రైట్? అలాంటి టైంలో అంటే 2 హౌసెస్ రన్నింగ్‌లో లేనప్పుడు, right? Either one of the house or both the houses రన్నింగ్‌లో లేవు. ఎందుకంటే మనకి రాజ్యసభ అనేది డిజాల్వ్ అయ్యేది కాదు. అదే పర్మనెంట్ హౌస్ కదా! సో, లోక్‌సభతోనే ఇష్యూస్, అది డిజాల్వ్ అయిపోవడం వల్ల సెషన్స్ జరగవు. ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. అలాంటి టైంలో మనకి ఈ ప్రాసెస్ అనేది నడుస్తూనే ఉండాలి కాబట్టి president, governors, administrators ordinances pass చేసేవాళ్ళన్నమాట. Ordinances pass చేస్తారు ఇప్పటికీ కూడా. కానీ మిస్‌యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. 1975లో మాత్రమే 29 ఆర్డినెన్సెస్ పాస్ చేశారు అంటే అక్కడ చాలా మటుకు మిస్‌యూజ్ అయింది అని చెప్పొచ్చు. రైట్? సో, ఇక్కడ ప్రెసిడెంట్ సాటిస్ఫాక్షన్ ఒక్కటే కండిషన్‌గా పెట్టి లేదా గవర్నర్ సాటిస్ఫాక్షన్, అడ్మినిస్ట్రేటర్ సాటిస్ఫాక్షన్ కండిషన్‌గా పెట్టి చాలా ఆర్డినెన్సెస్ అనేవి పాస్ చేయడం స్టార్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ సాటిస్ఫాక్షన్ అనే ప్రొవిజన్ అనేది తీసేశారన్నమాట. అయితే సుప్రీం కోర్ట్‌కి, హైకోర్ట్‌కి సంబంధించిన జ్యుడిషియల్ రివ్యూ కావచ్చు, రిట్ జ్యూరిస్డిక్షన్స్ కావచ్చు, ఈ పవర్స్‌ని 42nd amendment act ద్వారా కర్టైల్ చేశారు. అంటే తీసేశారు. ఇప్పుడు వాటిని రీస్టోర్ చేశారన్నమాట. సో, సుప్రీం కోర్ట్‌కి మళ్ళీ ఆ అధికారం అనేది, ఆ జ్యుడిషియల్ పవర్స్ అనేవి వచ్చేసాయి. అయితే మనకి మన కాన్స్టిట్యూషన్‌లో నేషనల్ ఎమర్జెన్సీలో అంటే ఆర్టికల్ 352లో ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అని ఒక టర్మ్ ఉందండి. దాన్ని ఆర్మ్డ్ రెబెలియన్‌గా మార్చేశారు. సో, మనకి 1975లో ప్రెసిడెంట్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు ఉన్నప్పుడు నేషనల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. కేవలం ప్రైమ్ మినిస్టర్ గారు ఆయనకి అడ్వైస్ ఇవ్వడం వల్ల నేషనల్ ఎమర్జెన్సీని ఆయన డిక్లేర్ చేశారన్నమాట. సో, మొత్తం క్యాబినెట్‌తో మాట్లాడి డిక్లేర్ చేయలేదు. కేవలం ప్రెసిడెంట్ చెప్పారు, ప్రైమ్ మినిస్టర్ చెప్పారు కాబట్టి నేషనల్ ఎమర్జెన్సీ అనేది డిక్లేర్ చేసేసారు. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు అంటే నేషనల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాలి అంటే written recommendation of the cabinet is మ్యాండేటరీగా పెట్టేశారన్నమాట. Right? So, just prime minister advice చేశారు కాబట్టి నేను నేషనల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశాను అన్న ప్రొవిజన్ మొత్తానికి తీసేశారు. ఓకే. తర్వాత introduce procedural safeguards for imposing national emergency and president's rule. వాటిని చాలా మిస్‌యూజ్ చేస్తున్నారు కాబట్టి వాటికి సేఫ్ గార్డ్స్ అనేవి పెట్టారనమాట. రైట్ టు ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆర్టికల్ 31 కింద ఫండమెంటల్ రైట్స్‌లో ఉండేదండి అది. ఇది చాలా కాంట్రవర్సీని అట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది రైట్ టు ప్రాపర్టీ. ఫస్ట్ నుంచి కూడా మనకి కాంట్రవర్సీ ఎక్కువ అట్రాక్ట్ చేస్తున్న ఫండమెంటల్ రైట్ ఏది అంటే రైట్ టు ప్రాపర్టీ. దానివల్ల దాన్ని ఫండమెంటల్ రైట్స్ నుంచి తీసేసి ఒక లీగల్ రైట్ కింద పెట్టేశారనమాట. 300Aకి మూవ్ చేశారు దాన్ని. తర్వాత ensure that Article 20 and 21 cannot be suspended during a national emergency. National emergency టైంలో ఒకవేళ మీకు Protection of life and personal liberty ఇలాంటి వాటిని కర్టైల్ చేసేసారు అనుకోండి, ఏం జరుగుతుంది? మీ కంప్లెయింట్స్ ఎవరు వినడానికి సిద్ధంగా ఉండరు. రైట్? మీకున్న కన్సర్న్స్ ఎవరు పట్టించుకోవడానికి రెడీగా ఉండరు కదా! అందుకని వీటిని సస్పెండ్ చెయ్యకూడదు అని అమెండ్ చేశారన్నమాట. It removed provisions that denied courts the authority to adjudicate election disputes involving President, Vice President, Prime Minister and Speaker of Lok Sabha. ఈ President, Vice President, Prime Minister and Speaker of Lok Sabha ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎలక్షన్స్కి సంబంధించిన డిస్ప్యూట్స్ని కోర్ట్స్లో అడ్జుడికేట్ చేయకూడదు అనేసి ముందు ఉండేది ప్రొవిజన్. ఇప్పుడు దాన్ని రిమూవ్ చేసి పెట్టారన్నమాట. నెక్స్ట్ 52nd amendment. ఒకసారి ఇది 44th amendment అర్థం చేసుకోండి. చాలా మటుకు మిస్యూజ్ ఏవేవైతే చేశారో వాటన్నిటిని మళ్ళీ సరిదిద్దడానికి 44th amendment act అనేది పాస్ చేశారండి. తర్వాత 52nd amendment ఏదైతే ఉందో మనకి డిస్క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, ఇది మీ సిలబస్లో కూడా ఉంటుంది. సో డిస్క్వాలిఫికేషన్ని యాడ్ చేశారన్నమాట. Right? Provided for the disqualification of members of parliament and state legislatures on the ground of defection and added a new 10th schedule containing the details regarding this. 10th schedule మీ సిలబస్లో ఉంది. So this is very important అండి. 61st amendment ఏదైతే ఉందో మనకి ఓటింగ్ ఏజ్ 18 ఇయర్స్కి తగ్గించిందనమాట. 21 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్కి తగ్గించేసింది. 73rd and 74th amendments చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి రిలేటెడ్గా ప్రిలిమ్స్లో చాలా క్వశ్చన్స్ వచ్చాయి. బేసిక్గా 2 టైర్ గవర్నమెంట్ ఉండేదాన్ని 3 టైర్ గవర్నమెంట్గా చేశారు. డెవల్యూషన్ ఆఫ్ పవర్ జరిగిందనమాట. అంటే మనకి ఈ పవర్ అనేది సెంటర్లో ఇంకా స్టేట్ లెజిస్లేచర్స్లో ఇక్కడ వరకే ఉండేది. లోకల్ బాడీస్ అనేవి లేవు అంతకుముందు, థర్డ్ టైర్ అనేది లేదు. సో 73rd amendment act ద్వారా పంచాయతీ రాజ్ ఇన్స్టిట్యూషన్స్, ఊరు విలేజెస్ ఏవైతే ఉంటాయో వాటికి పంచాయతీ రాజ్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి కాన్స్టిట్యూషనలైజ్ అయ్యాయి అన్నమాట. దీని ద్వారా పార్ట్ 9 అనేది యాడ్ చేశారు. దీనిలో అన్ని ప్రొవిజన్స్ ఉంటాయి. ఆర్టికల్ 243 నుంచి 243O వరకు దీనికి సంబంధించిన ప్రొవిజన్స్ అన్నీ కూడా ఈ పార్ట్లో ఉంటాయండి. రైట్? అలాగే 11th schedule add చేశారన్నమాట. ఓకే, 10th schedule వచ్చేసి మనకి డిఫెక్షన్ గురించి డీల్ చేస్తుంది. 11th schedule వచ్చేసి పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి డీల్ చేస్తుంది. 74th amendment act ఏదైతే ఉందో urban local governments, Panchayati Raj institutions village లెవెల్లో అయితే అర్బన్ లోకల్ గవర్నమెంట్స్ వచ్చేసి సిటీస్ వరకు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పార్ట్ 9A add చేశారు, 12th schedule add చేశారు. ఆర్టికల్ 243P నుంచి 243ZG వరకు ఇందులో ఆర్టికల్స్ ఉంటాయండి. దీనికి సంబంధించిన ప్రొవిజన్స్ అన్నీ కూడా ఈ ఆర్టికల్స్లో ఉంటాయి. రైట్? 86th amendment 2002లో అయ్యింది. ఇక్కడ చూస్తే ఎడ్యుకేషన్ మీద చాలా కాంట్రవర్సీస్ రావడం వల్ల ఈ అమెండ్మెంట్ అనేది జరిగిందండి. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దాన్ని ముందు మనకి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఉండేదండి ఆ ప్రొవిజన్. దాన్ని ఫండమెంటల్ రైట్గా మార్చేశారనమాట. ఆర్టికల్ 21A add చేశారు. ఓకే, సో ఆర్టికల్ 45 ఏదైతే ఉందో ఇది కూడా ఎడ్యుకేషన్ గురించే మాట్లాడుతుంది. ఏమని అంటే స్టేట్ ఏదైతే ఉందో free and compulsory education provide చేయాలి. 14 ఏళ్ల పిల్లల వరకు free and compulsory education provide చేయాల్సిన బాధ్యత స్టేట్ పైన ఉంది, రైట్? అలాగే ఫండమెంటల్ డ్యూటీ ఒకటి యాడ్ చేసింది 51A. ఇది వచ్చేసి పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలి ఎడ్యుకేషన్కి రిలేటెడ్గా. ఓకే, పిల్లలు అంటే 6 నుంచి 14 ఏళ్ల పిల్లల వరకు ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ అనేది ప్రొవైడ్ చేయడం పేరెంట్స్ are Guardian యొక్క బాధ్యత అని. సో 86th amendment ఏదైతే ఉందో ఇది ప్యూర్లీ ఎడ్యుకేషన్ రిలేటెడ్ అండి, రైట్? తర్వాత 101st amendment ఏదైతే ఉందో 2016లో చేసింది. ఇక్కడ రెండు సెంటర్ ఇంకా స్టేట్ లివై చేయొచ్చు goods and service tax. Okay, so ముందు ఎలా ఉండేది అంటే టాక్సేషన్ పవర్స్ డివైడ్ అయ్యేవి సెంటర్కి స్టేట్కి మధ్యన. కానీ తర్వాత ఏం చేశారు, ఇద్దరు కూడా both the centre and the state can levy the goods and service tax అన్నమాట, రైట్? తర్వాత 103 అమెండ్మెంట్ ఏదైతే చూద్దాము. For the first time reservations for the economically weaker sections was introduced, right? So బేసిక్గా మనకి రిజర్వేషన్స్ అనేవి మనకి ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి ఇలాంటి రిజర్వేషన్స్ ఉండేవి, రైట్? కానీ ఈసారి ఎకనామిక్ బేసిస్ పైన ఎవరైతే వీక్ ఉంటారో వాళ్ళకి కూడా రిజర్వేషన్ అనేది ఇంక్లూడ్ చేశారనమాట. ఆ ప్రొవిజన్ని ఇంక్లూడ్ చేశారు, రైట్? సో మనకి ఈక్వాలిటీ ఆఫ్ ఆపర్చునిటీ ఏదైతే ఉందో ఆర్టికల్ 16లో, అందులో 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కోటాకి వెళ్తుందన్నమాట. సో ఈ అమెండ్మెంట్ ఎప్పుడైంది? 103rd amendment ద్వారా ఇది పాసిబుల్ అయింది, 2019లో జరిగింది. 104th amendment ఏదైతే 2020లో జరిగిందో దాని ద్వారా ఏమైంది అంటే ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీకి మన దగ్గర రిజర్వేషన్ ఉండేది, రైట్? లోక్సభలో ఇంకా స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్లో వాళ్ళకి ఒక రిజర్వేషన్ అనేది ఉంది. దాన్ని డిస్కంటిన్యూ చేసి అలాగే ఎస్సీ ఇంకా ఎస్టీ వాళ్ళకి ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని ఇంకో 10 ఏళ్ళకి ఎక్స్టెండ్ చేశారన్నమాట. సో అది 104th amendment అన్నమాట. మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎక్స్టెండ్ చేయొచ్చు. అలా ఎక్స్టెండ్ చేస్తూ ఇన్ని ఏళ్ళు అలా ఎక్స్టెండ్ చేసుకుంటూనే వచ్చారు, అమెండ్మెంట్స్ చేసుకుంటూ, రైట్? నెక్స్ట్ 106th amendment. అయితే మన కాన్స్టిట్యూషన్లో 106th amendment చాలా ఇంపార్టెంట్ అండి. 2024 క్వశ్చన్ పేపర్లో డైరెక్ట్గా క్వశ్చన్ వచ్చిందండి ఈ 106th amendment act గురించి. ఇది వచ్చేసి విమెన్ యొక్క రిజర్వేషన్ గురించి మాట్లాడుతుంది. లోక్సభ, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ అలాగే ఢిల్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీలో విమెన్కి 1/3 ఆఫ్ సీట్స్ రిజర్వ్ అయ్యి ఉండాలి. అండ్ ఈ రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏదైతే రిజర్వేషన్ ఉంటుందో దాన్ని ఇంక్లూడ్ చేసి ఉండాలన్నమాట.
రైట్? సో అలా ఇంక్లూడ్ చేసి 1/3 ఆఫ్ the reservation వచ్చేసి విమెన్కి ఉండాలి అని మెన్షన్ చేస్తుంది, రైట్? ఇది 15 ఇయర్ పీరియడ్ వరకు కంటిన్యూ అవుతుంది అండి. ఆ తర్వాత ఒకవేళ మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటే పార్లమెంట్ దానిపైన డెసిషన్ అనేది తీసుకోవచ్చు అన్నమాట. సో అదండి, ఇప్పటి వరకు మనము కాన్స్టిట్యూషన్లో ఏవేవైతే అమెండ్మెంట్స్ జరిగాయో వాటిలో ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ అన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాము. అంతేనండి, బాగా ప్రిపేర్ కండి. ఎగ్జామ్కి చాలా తక్కువ టైం ఉంది. క్విక్గా వీడియోస్ చూడండి, క్విక్ రివిజన్ చేయడం స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచి. Thank you so much for your time. All the best.